Hello friends, welcome back to our channel. Friends, 2024 మొదటి రోజులోనే భారతదేశానికి మంచి రోజులు వచ్చాయి. ఈరోజు 2024లో ఒమన్తో భారత్కు ఉన్న సంబంధాల గురించి ఉత్తేజకరమైన వార్తలు వచ్చాయి. ఒమన్ సుల్తాన్ పోయిన నెల డిసెంబర్ 2023లో తన ఇటీవలి భారతదేశ పర్యటన సందర్భంగా స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని ప్రతిపాదించారు. ఈ FTA రెండు దేశాలకు గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. ఒమన్ తరచుగా ధనిక దేశం. భారతదేశంతో ప్రత్యేకించి దాని రాజకుటుంబంతో ప్రత్యేక బంధాన్ని కలిగి ఉంది. ఒమన్ యువరాజులు భారతదేశంలో చదువుకునే సంప్రదాయం ఈ సంబంధాలను బలపరుస్తుంది. ఇప్పుడు FTA హోరిజోన్లో ఉండటంతో ఈ సంబంధాలు మరింత లోతుగా మారాయి. భారతదేశం మరియు ఒమన్ మధ్య FTA చర్చలు వేగంగా జరిగాయి. వివరాలు వారాల్లోనే ఖరారు చేయబడ్డాయి. జనవరిలో సంతకం చేయనున్న ఈ ఒప్పందం వల్ల గణనీయమైన ప్రయోజనాలు ఉంటాయి. భారతీయ వినియోగదారులకు, ముఖ్యంగా రైతులకు యూరియా వంటి ఎరువుల ధర తగ్గుతుంది. ఎందుకంటే ఒమన్ నుంచి దిగుమతులపై పన్నులు ఉండవు. భారతదేశం ఏటా ఒమన్ నుంచి సుమారు $1 బిలియన్ విలువైన పెట్రోలియం గ్యాస్ మరియు $3 బిలియన్ విలువైన ముడి పెట్రోలియం దిగుమతి చేసుకుంటుంది. FTAతో ఈ ఉత్పత్తులు సామాన్యులకు అందుబాటులోకి రానున్నాయి. అదనంగా సున్నా దిగుమతి సుంకాల కారణంగా భారతీయ ఎగుమతులు, ముఖ్యంగా ఆహార పదార్థాలు ఒమన్లో పోటీతత్వాన్ని పొందుతాయి. 4.5 మిలియన్లకు పైగా జనాభా కలిగిన ఒమన్ భారతీయ ఉత్పత్తులకు ఆకర్షణీయమైన మార్కెట్ మాత్రమే కాదు, వ్యూహాత్మకంగా కూడా ఉంది. కీలకమైన చమురు మార్గాలకు మరియు పాకిస్తాన్లోని గ్వాదర్ నౌకాశ్రయానికి దాని సమీప్యత భారతదేశానికి వ్యూహాత్మకంగా ముఖ్యమైనది. ఒమన్లో సైనిక ఉనికి ఏర్పాటు చేయడం వల్ల కీలకమైన చమురు సరఫరాలపై భారత్కు నియంత్రణ లభిస్తుంది మరియు గ్వాదర్ ప్రభావాన్ని ఎదుర్కోవచ్చు. సారాంశంలో FTA తక్షణ ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. ఒమన్తో విడదీయరాని సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి భారతదేశానికి ఇది మెట్టురాయిగా కూడా పనిచేస్తోంది. ఈ వ్యూహాత్మక చర్య భారతదేశ ప్రయోజనాలను సురక్షితం చేయడం మరియు ఈ ప్రాంతంలో దాని ప్రభావాన్ని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి తక్షణ ఆర్థిక లాభాలకు మించి ఈ ఒప్పందం భౌగోళిక రాజకీయ ప్రకృతి దృశ్యంలో భారతదేశానికి ఒక వ్యూహాత్మక ఎత్తుగడను సూచిస్తోంది. దీనిపై మీ ఆలోచన ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.